నమస్కారం, HINDUSTAN MEDIA వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ రంగనాయకి అంటూ ఉదయాన్నే 5 గంటలకు మంగళ స్నానాలు చేసుకుని మంగళహారతులు పట్టుకుని సుమారు 150 మంది మహిళలు చేర్యాల పట్టణంలోని అతి పురాతన దేవాలయమైన వేణుగోపాలస్వామి దేవాలయానికి వేంచేసి అక్కడ ఉన్నటువంటి ఒక ద్రవిడ ప్రబంధ సేవాకాల పారాయణాలతో పాటు గోదా అష్టోత్తరాలను నిర్వహించుకుంటూ అప్పుడే ధనుర్మాసం 24వ రోజుకు చేరుకుంది. 23వ రోజు ప్రత్యేకించి సింహాసనం పాటుగా పిలుచుకుంటారని, అక్కడ జరిగేటువంటి యొక్క ప్రతి కార్యక్రమం తిరుపతి దేవాలయంలోని పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారంగా వైదికంగా జరుగుతాయని ప్రధానార్చకులు రాజుస్వామి తెలిపారు. ఈ సందర్భంగా సింహాసనం పాటును ప్రత్యేకించి సింహాసనం పాటు అనేది ప్రత్యేకమైన పాశురమని తెలుపుకుంటూ దేవాలయానికి విచ్చేసినటువంటి ఒక భగవద్బంధువులు, మహిళా భక్తులందరూ కూడా సుమారు 150 మంది చలిని కూడా లెక్క చేయకుండా అత్యంత భక్తి ప్రపత్తులతో ఆ దేవుడి పట్ల ఉన్న సంపూర్ణ విశ్వాసంతో గోదా అనే అక్షరాల రూపంలో, అలాగే శ్రీమన్నారాయణుడి యొక్క ముఖపై ఉండేటువంటి తిరువణికాపి రూపంలో కూర్చుని భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైన భజన మాత్రమే అని తెలుపుకుంటూ శ్రీ వేణుగోపాలస్వామి దివ్య సన్నిధానంలో తిరుమలను తలపించే విధంగా పూజలు చేస్తూనే ప్రతి ఉదయం గత 25 రోజులుగా ఉదయాన్నే జై శ్రీమన్నారాయణ నామస్వరంతో చేర్యాల అంతా పులకించిపోతుంది అని భగవద్భక్తులందరూ కూడా వేనోళ్ల కొనియాడుతూ ఉన్నారు.
జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై లక్ష్మీనారాయణ. జై లక్ష్మీనారాయణ జై జై జై. జై లక్ష్మీనారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ.